నిజంగా నాకు అనిపించింది అక్కడ ఆ పేజ్ నుండి వాట్సాప్కి రావడం, వాట్సాప్ నుండి మన మీట్ లోనికి, ఈ గ్రూప్ లోనికి రావడం అనేది నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఈ మీట్ ప్రారంభించగానే ఇంకా నా కుటుంబ సభ్యులు వస్తా ఉన్నారు, అక్క వాళ్ళు జాయిన్ అవుతా ఉన్నారు, మల్లికక్క జాయిన్ అవుతా ఉంది, చిట్టక్క, సునీతక్క, వీళ్ళందరూ కూడా ఇంత ఆసక్తి చూపించి జాయిన్ అవుతా ఉన్నారు. బహుశా దేవుడు అందుకేనేమో నన్ను మరలా తిరిగి నాన్న జాయ్ దీన్ని తిరిగి ప్రారంభించు, నేను ఉన్నతంగా దీన్ని నిలబెట్టబోతా ఉన్నానని దేవుడు మాట్లాడినప్పుడు నేను అనుకున్నాను ఎవరు వస్తారు. నిజంగా చెబుతున్నాను, ఇదే మీట్ లింక్ నేను దగ్గర దగ్గరగా 300 మందికి పంపించేవాడిని ప్రతిరోజు కూడా. ఇప్పుడు పంపించట్లేదు, కేవలం మన మీట్ లోనే పెడుతున్నా, స్టేటస్ పెడుతున్నాను. ఇదే లింక్ ని 300 మందికి పైగా నేను పంపించేవాడిని ప్రతిరోజు కూడా. కానీ ఈ 300 మందిలో దేవుడు మనల్ని దగ్గర దగ్గర 20 మందిని దేవుడు ఏర్పరచుకున్నాడు. 20 మంది జాయిన్ అవుతున్నారు ఈ రోజు. మరి బహుశా పరిస్థితి అనుకూలించి, ఎందుకంటే ఇందులో మేఘనక్కకి, ప్రియాంకకి, వంశీ అన్నకి ఉదయకాల డ్యూటీలు ఉంటే కనుక వారు జాయిన్ అవ్వలేరు. వారి గురించి తెలుసు. అయితే మాక్సిమం 18 to 20 members join అవుతారు. నిజంగా నేను అనుకున్నాను, ఈ 300 మందిలో దేవుడు ఈ 20 మందిని ఏర్పరచుకున్నాడు. ఈ 20 మందిని బట్టి దేవుడు ఈ మీట్ ని జరిగిస్తా ఉన్నాడు. వీరి కొరకే దేవుడు ఈ మీట్ ని ప్రారంభించాడేమో అని నేను చాలా సంతోషించాను. నిజంగా మీట్ జరుగుతున్న ఒక వారానికే.